అంటే ఈ the girl friend cinema చేసిన తర్వాత మీలో మీకు బాగా వచ్చిన మార్పు ఏంటండి?
బాగా వచ్చిన I think it's not just about the film, it's about after meeting the people, the set, what Rahul sir or my our D O P or Rashmika, after looking at them, I felt, uh, you know, uh, being kind, being sweet is not a weakness.
మార్పు, change. Okay.
It's not weakness. It, it takes a lot to be in that space అని అనిపించింది. అండ్ I think కొన్ని విషయాలు మారాయి.
ఓకే.
యా,
సో మీ దియా చూస్తే ఒక లవర్ బాయ్, మంచి రొమాంటిక్ హీరో అనే ఒక బిల్డప్ ఇచ్చారు. ఆ తర్వాత మీరు ఎంచుకున్న సో ఓకే.
నేను బిల్డప్ ఇవ్వలేదండి, అనుకున్నారు మీరే,
సో అంటే మాకు ఒక బిల్డప్ ఇచ్చారు.
అలా అనుకున్నారు మీరు. సినిమా చూసి నేను ఇలాగే ఉంటాను నేను అని అనుకున్నారు.
సో కానీ ఆ తర్వాత మీరు ఎంచుకున్న సినిమాలు మాత్రం రొమాంటిక్ హీరో ట్యాగ్ని పడకుండా మీ మీద చూసారా, చేసుకుంటున్నారా అనేది ఒక feel.
Not just romantic hero tag, any tag to that matter.
Okay okay
నాకు ఏ ట్యాగ్లు వద్దు, నేను ఒక యాక్టర్ని, నేను అన్ని క్యారెక్టర్లు చేయాలి.
ఓకే
నేను నా ఒక ట్యాగ్తో ఆ ట్యాగ్నే ఫాలో అవ్వుకొని అలాంటి క్యారెక్టర్ చేయడానికి నాకు ప్రస్తుతంగా అయితే ఇష్టం లేదు.
ఓకే
ముందు మారుతుందో థాట్ తెలియదు.
ఓకే
ఇప్పటికైతే ఈ థాట్లో ఉన్నాను నేను. జా జానర్ బ్రేక్ చేయాలి, వేరే వేరే క్యారెక్టర్లు చేయాలి, అన్ని రకంగా క్యారెక్టర్ చేయాలి. And I have to be recognized as an actor, complete actor.
okay that that is your motto.
That's my motto.
So ఈ సినిమా విషయానికి వస్తే ట్రైలర్ చూసిన తర్వాత the both character Rashmika మీది యాజ్ అ విక్రమ్ మీరు, సో రెండు క్యారెక్టర్ల మధ్య కెమిస్ట్రీ చాలా డిఫరెంట్గా ఉంది. సో ఆ కెమిస్ట్రీని బిల్డ్ చేయడానికి మీకు మీ ఇద్దరికి కామన్ లాంగ్వేజ్ వల్ల సెట్ అయిందా, లేకపోతే Telugu?
Maybe that also one of the reasons that it might like you know look good on screen. But I think more than that, the director's clarity, the director's briefing, how he briefed us, how he wanted to underline certain things in certain scenes.
Okay.
Like నాకు ఇది ఇదే కావాలి, నాకు ఇది ఇలానే కావాలి, నాకు ఈ లైన్లోనే ఉండాలి. ఎక్కడో అది నా మనకిద్దరికి చాలా హెల్ప్ అయింది అని అనుకుంటా ఆ కెమిస్ట్రీ బిల్డ్ చేయడానికి. And also certain things we did before doing the scenes అంట అంటే మనం కొంచెం థియేటర్ యాక్టివిటీస్ ఉన్నాయి, కొన్ని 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 యాక్టివిటీస్ ఉన్నాయి. So that activities help us to do this kind of things అనమాట.
ఓకే.
కే కెమిస్ట్రీ. యా,
ఒకసారి రష్మిక కెరీర్ చూస్తే ఈ ఈ ఇయర్లోనే ఫైవ్ బ్లాక్ బస్టర్స్, అంటే ఆల్మోస్ట్ గర్ల్ ఫ్రెండ్ కూడా హిట్ అని మేము అనుకుంటున్నాం.
సూపర్.
సో ఐదు హిట్లు ఇచ్చి ఉన్న ఒక స్టార్ హీరోయిన్తో మీరు చేయడం అనేది ఏదైనా ఇన్సెక్యూరిటీస్ అట్లాంటి అనిపించిందా? అంటే షాడో ఉంటుంది కదా, సో అలాంటిది ఏమన్నా అన్ ఫీల్ అయ్యారా?
లేదండి, అంటే it's it's thanks to her. అమ్మ ఎప్పుడు నాకు అలా ఫీలింగ్ రావడానికి ఇవ్వలేదు.
ఓకే.
ఆ అలాంటి, అంటే నేను ఒక స్టార్తో చేస్తున్నాను, ఆ, ఒక ప్రెషర్ ఉంటుంది, అమ్మాయి ఏదో నన్ను ఓవర్ షాడో చేసేస్తుంది, ఇలాంటివి ఏం నాకు ఎప్పుడూ అనిపించలేదు. She has been very swi sweet and kind, and also I think she has created a space where నా నేను ఒక్కడు కాదు, సెట్లో ఉన్న మొత్తం మనం ఒక యాక్ట్రెస్తో పని చేస్తున్నాం కానీ ఒక స్టార్తో పని చేస్తున్నామని ఆ ఫీలింగ్ రాలేదు మనకి.
Okay, start. Great great.
Yeah.